Channel Laxmi Narayana Collections. నిన్న లైవ్ లేదు, మా లైవ్ కోసం ఎంతమంది వేచి ఉన్నారో ఈరోజు మంచి మంచి కలెక్షన్ తీసుకొని మేము ముందుకు వచ్చేసాను. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ thank you అండి. ఇంకా చాలామందితో చేయించండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. కలెక్షన్లోకి వెళ్ళిపోదామా? చూడండి, ఇది పళ్ళు, లైట్ బ్లూ పైన సిల్వర్ జరీ వేవింగ్ ఉందండి. తక్కువ బడ్జెట్లో ఫ్యాన్సీ శారీలో వస్తుందండి ఇది. Eight hundred free shipping. Budget తక్కువ అండి, గ్రాండ్ లుక్ ఇవ్వాలి అంటే ఈ శారీని చూస్ చేసుకోవచ్చు. కొంచెం స్టిఫ్గానే ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజు, చిన్న ఫ్లవర్ వచ్చిందండి, సిల్వర్ జరీ వేవింగ్తో. ఎయిట్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ వచ్చేసి
లైనింగ్స్ ఉందా? లైనింగ్
మిర్రర్ అండి, mirror sari,
lining lining వస్తుంది కొంచెం.
light violet colour, చిన్న మిర్రర్తోని లేస్ లాగా వచ్చిందండి. చూడండి, ఇక్కడ కుందన్ వర్క్ వచ్చింది అక్కడక్కడ. శారీ మొత్తం ఇలాగే ఉంటుంది, హాఫ్ హాఫ్ వరకు ఉంటుందండి. నీట్గా ఉంది finishing. Light violet, fifteen hundred free shipping. చిన్న చిన్న పార్టీస్కి అలా కట్టుకోవచ్చు. బ్లౌజ్ వచ్చేసి హెవీ వర్క్ వచ్చిందండి. చూడండి బ్లౌజ్, ఇది back part, light violet colour. College అమ్మాయిలు ఫ్రెషర్స్ పార్టీస్ అండ్ ఫేర్వెల్ పార్టీకి మంచిగా లీడ్ చేయొచ్చండి.
ఇది వచ్చేసి హ్యాండ్స్, ఎంత హెవీ వర్క్ వచ్చింది చూడండి. మనం బయట కొంటే బ్లౌజ్కే ఫిఫ్టీన్ టూ థౌజండ్ ఉంటుంది. ఇది శారీ మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ వచ్చేస్తుంది. ఇంకో నెక్స్ట్ ఇంకో వర్క్ శారీ అండి, పిస్తా గ్రీన్, షిమ్మర్ లా ఉంది బట్ స్మూత్గా. పిస్తా గ్రీన్ ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఇది కొంగు అండి. వర్క్ ఎంత ఫినిషింగ్ నీట్గా ఉందో చూడండి. లైటింగ్లో మీకు కలర్ లైట్గా అనిపించవచ్చు. ఇది పిస్తా గ్రీన్. మీరు వర్క్ ఫినిషింగ్ చూడండి ఎంత నీట్గా ఉందో. శారీ మొత్తం ఇలాగే ఉంటుందండి, హాఫ్ వర్క్. బ్లౌజ్కు డిజైన్ వచ్చింది ఇట్లా. ఇది కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి, లైట్ వెయిట్లో ఉంది. పిస్తా గ్రీన్ కలర్, చాందినీ సిల్క్ అండి. ఇది ఫ్యాన్సీ శారీ, సిక్స్ ఫిఫ్టీ అండి ఈ శారీ. హల్దీకి అలా బాగుంటుంది. రన్నింగ్ బ్లౌజ్ అండి, మంచి ఎల్లో.
ఈ ఫ్రీ
నెక్స్ట్ వచ్చేసి ఆఫ్ వైట్ పైన గ్రీన్ కలర్తో లీవ్స్ అండి. ఫ్యాన్సీ బార్డర్ వచ్చేసి ఇట్లా డిగ్నిఫైడ్గా ఉందండి ఈ శారీ. ఇది వచ్చేసి పళ్ళు, కుచ్చులు వచ్చినాయి. ఇది వచ్చేసి ప్లెయిన్ అండి, బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి బార్డర్ వచ్చింది. శారీస్ బాగున్నాయని చెప్పేసి లైవ్లో మెసేజ్ చేశారు, thank you అండి.
సారీ మళ్ళీ
సన్నగా ఉన్న వాళ్ళకి స్టిఫ్ కట్టుకోవాలని ఉంటుంది కదా, మేము మొన్నటి నుండి అన్నీ లైట్ వెయిట్ అలా అని చెప్తున్నాం కదా. మరి సన్నగా ఉన్న వాళ్ళు మాకు మా మాకు లాంటి వాళ్ళకి శారీస్ లేవు అనుకుంటారు కదా, ఇవి స్టిఫ్ స్టిఫ్గా ఉంటాయి. ఇది వచ్చేసి కొంగు. నైన్ హండ్రెడ్ అండి ఈ శారీ. చాలా రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు క్లాత్. ఇది వచ్చేసి బ్లౌజ్.
నలభై మెట్ల వరకు ఉన్నాయి, నలభై యాభై వరకు ఉన్నాయి. నలభై వరకు ఉన్నాయి. వచ్చి చేసి
నెక్స్ట్ బ్లాక్ శారీ అండి, డైలీ వేరే ఇది.
మా దగ్గర నైటీస్ ఎక్కువనే ఉంటాయి. శారీస్
బ్లాక్ పైన మెహందీ గ్రీన్ బార్డర్ అండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, చిన్న చుక్కలతో ప్లెయిన్ వచ్చి బార్డర్.
క్లాత్.
ఎక్కువ సమ్మర్లో ఇవే బాగుంటాయి.
నెక్స్ట్ లెమన్ ఎల్లో.
చల్లగా ఉంటుంది, వేడి బాగా పెడుతుంది కదా. సమ్మర్కి అయితే ఇవే బాగుంటాయి.
ఇప్పుడు పెళ్ళిళ్ళు ఉన్నాయి కదండి, దానికి హల్దీకి మనకు రీజనబుల్ ప్రైస్లో హాయిగా కట్టుకోవచ్చు.
స్పన్ను ఇంత కొద్దిగా హెవీ క్లాత్ ఉంటుంది వింటర్లో అయితే బాగుంటాయి.
లెమన్ ఎల్లోకి వైలెట్ బార్డర్
కదా. వస్తున్నాను, ఫైవ్ మినిట్స్లో వస్తాను. ఎండ బాగుండదు కదా అనుకుంటున్నాను.
ఫైవ్ హండ్రెడ్ అండి శారీ, ఫైవ్ హండ్రెడ్.
బయట పిచ్చి వదిలేసి నేను వస్తున్నాను.
తీగల్లాగా ఉందండి శారీ డిజైన్ మొత్తం. ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ చిన్న చెక్స్ వచ్చాయండి. చెక్స్ సిల్వర్ బార్డర్, సిల్వర్ జరీతో వచ్చింది border. Dark green, bottle green, four fifty అండి శారీ, ఫోర్ ఫిఫ్టీ. ఇది కూడా శారీ కొంచెం స్టిఫ్గానే ఉంటుంది, ఫోర్ ఫిఫ్టీ. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంది. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ thank you అండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్, తొందరగా థౌసండ్ సబ్స్క్రైబర్స్ కావాలి. లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి మంచి కలెక్షన్ అందిస్తాము.
కలర్ లేదు, నచ్చి పంపిస్తే ఆ కలర్ పిక్ చూపిస్తాను.
ఇది
వచ్చిందా?
బ్లాక్, బ్లాక్ పైన బర్డ్స్ అండి, బర్డ్స్ డిజైన్. ఇది కూడా స్టిఫ్గా ఉంటుంది కొంచెం. బార్డర్స్ వద్దు అనుకుంటున్నారు కదా, బార్డర్స్ వద్దు అనుకునే వాళ్ళకి ఈసారి ఓపెన్ చేసి చూపిస్తాను మీకు.
కలర్ కూడా బాగుంది.
ఇది బ్లౌజ్. కొంతమందికి బార్డర్స్ నచ్చట్లేదు, కొంతమందికి ఏమో బార్డర్సే కావాలంటున్నారు. Total birds design.
అందరు అంతే అంటారు, అంతే అనిపిస్తుంది. వేసేది ఉంది ఇట్లా వేస్తే అట్లా వస్తుంది. నేను కూడా అవే తెస్తున్నా ఎక్కువ.
ఇది వచ్చేసి కొంగు.
కొన్ని కలర్స్ బా బాగున్నాయి వేసే వాళ్ళకని.
నెక్స్ట్ ఇది సిల్క్ అండి, ఫైవ్ హండ్రెడ్.
కొత్తది కాబట్టి కదా మీకు
ఇది బ్లౌజ్,
కొందరు కొంతమంది
ఫైవ్ హండ్రెడ్.
కాదు, రేట్ మీద
శారీ మొత్తం ప్లెయిన్గా ఉంటుంది, గ్యాప్ బార్డర్ వచ్చింది. కనకాంబరం కలర్ అండి, చాలా చాలా అంటే చాలా బాగుంది కలర్ ఇది.
ఇవన్నీ ప్లెయిన్ వేస్తే కాస్ట్ రెగ్యులర్ కూడా ఉన్నాయి.
ఏ శారీ అయినా మనకి ఓపెన్ చేస్తే అర్థమవుతుంది, కొన్ని కట్టుకుంటే తెలుస్తాయండి, కట్టుకున్నాక లుక్ ఇస్తుంది
తీసుకో
మీకు. ఇట్లా దగ్గర తెలుస్తుంది. కనకాంబరం కలర్.
రేట్ కూడా బయట
ఫంక్షన్స్ కట్టుకో, చిన్న చిన్న ఫంక్షన్స్కి ఈజీగా
వచ్చినప్పుడు తీసుకెళ్ళాలి. మా దగ్గర డబ్బులు ఉంటే మళ్ళీ ఇంకా వస్తాం మళ్ళీ కస్టమర్.
స్టిఫ్గా ఉంటుంది ఈ శారీ కూడా. బ్లౌజ్ వచ్చేసి ఇస్తాను, కొంచెం డార్క్గా వచ్చింది.
ఇంకెవరికైనా చేసిన
మీరు కాంట్రాస్ట్ బ్లౌజ్ వేయాలి కానీ చాలా చాలా గ్రాండ్ లుక్ ఇస్తుంది. ఓన్లీ సెవెన్ హండ్రెడ్ అండి, ఇంత మంచి శారీ. చూడండి ఎంత బాగుందో శారీ. సెవెన్ హండ్రెడ్కి ఇంత మంచి శారీ. ఇది daily wear sari, five hundred అండి, five hundred. Dola silk five hundred.
ఫైవ్ రూపీస్ ఉన్నాయా?
ఇది కొంగు పార్ట్. బ్లౌజ్ వచ్చేసి ఎల్లో.
లైనింగ్ సారీస్ అన్ని కలర్స్ దొరుకుతాయి.
Five hundred.
Party wear అన్నీ ఉన్నాయి సారీస్.
ఇందాక సిల్క్ చూపించాం కదండి గ్రీన్, అందులోనే ఇది ఒక కలరు బ్లూ.
నేను అక్కడ కవర్ ఉన్నాయి. అవి ఊరికే మడతలు పోతున్నాయి బుగ్గలు.
ఎంత బాగుంది కలర్ బ్లూ, డిజైన్ కూడా చాలా బాగా వచ్చింది. ప్లెయిన్ వచ్చింది బ్లౌజ్, ప్లెయిన్ వచ్చి బార్డర్ కలర్ ట్రయాంగిల్ వచ్చింది. ఫైవ్ హండ్రెడ్ అండి ఈ శారీ కూడా ఫైవ్ హండ్రెడ్. ఇందాక ఎల్లో, అందులోనే పింక్, రాణి పింక్. శారీస్ కలర్స్ బాగున్నాయని మెసేజ్ చేశారు, కామెంట్ చేశారు. Thank you అండి. Parrot green
మస్తు.
border, red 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 colour జరీతో చిన్న చెక్స్ వచ్చినాయి. White colour lotus flowers. ఈ శారీ కూడా స్టిఫ్గా ఉంటుంది. ప్రైస్ వచ్చేసి మనకి సిక్స్ హండ్రెడ్ అండి. నెమలిలు నెమలిలు వచ్చినాయి. శారీ మొత్తం పీకాక్స్ అండ్ లోటస్ డిజైన్, చిన్న చెక్స్ వచ్చినాయి జరీతో, చాలా బాగుంది.
డార్క్ కలర్ పైన వైట్ వస్తే ఎలా ఉంటుందో అనుకుంటారు కానీ చాలా బాగుంది. ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్కి వెనకకి ఇక్కడ డిజైన్ వచ్చింది. హ్యాండ్స్ వచ్చేసి ఇలా వచ్చింది డిజైన్. బ్లౌజ్ వైలెట్ కలర్, కింద మొత్తం బాపు బొమ్మల డిజైన్ అండి. ఒకసారి దూరం నుండి చూపిస్తాను, మళ్ళీ దగ్గర చూపిస్తాను, క్లియర్గా కనిపిస్తుంది. చూడండి బార్డర్ మొత్తం ఇలా ఉంది. సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి మంచి కలెక్షన్ అందిస్తామండి. మీరు చేసి ఇంకొకరితో చేయించండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది వచ్చేసి కొంగు.
Seven seven eight hundred
seven hundred అండి ఈ శారీ. ఇందులో మీకు కావాలంటే కలర్స్ కూడా ఉన్నాయి.
four
ఇది బ్లౌజ్ అండి, వెరైటీగా ఇచ్చారు బ్లౌజ్. బ్లౌజ్తోనే హైలైట్ అయింది. Next dola silk daily wear sari. ఇందాక మనం పింక్ ఎల్లో చూసాం కదా, అందులోనే ఇది లీఫ్ డిజైన్ అండి. Five hundred. Black colour border వచ్చింది, మొత్తం లీఫ్ డిజైన్, చాలా వెరైటీగా ఉంది. Pure daily wear sari five hundred. Light violet.
Light violet. కొందరు బార్డర్ వద్దు అనుకుంటున్నారు.
కూర్చోలేదేంది ఇంకా? అమ్మో, ఎంత వేడి నిన్న. ఇంకా.
ఈరోజు కలెక్షన్ ఇంతేనండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి thank you అండి. మళ్ళీ ఇంకా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you all.
Okay, కింద పెడుతుందా? కొత్త స్టాక్ వచ్చిందా? తొందరగా తెచ్చు.